హాయ్ అండి, అందరికీ నమస్కారం. KTRకు బిగుస్తున్న ఉచ్చు అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గత పాలనలో పేరుకుపోయిన అవినీతిని ప్రక్షాళన చేయడంపై దృష్టి పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నది. పురపాలక శాఖలో అవినీతి అధికారుల జాబితాను సిద్ధం చేసుకుని వారిపై ఏసీబీ సోదాలను మొదలుపెట్టింది. అందులో ఫస్ట్ స్టెప్గా హెచ్ఎండిఏ డిపార్ట్మెంట్ను ఎంచుకుంది. ప్లానింగ్ సెక్షన్లో పనిచేసే శివబాలకృష్ణ అనే అధికారి నివాసంపై చేసిన సోదాల్లో వంద కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు ఉన్నట్లు తేలింది. ఈ సోదాలు ఇంకా కొనసాగనున్నాయి. ఈ సోదాల్లో లభించిన విలువైన డాక్యుమెంట్లు, అధికారులతో పాటు లీడర్లతో జరిగిన పలు రూపాల్లోని వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నది. వీటి ఆధారంగా మరికొద్దిమంది ఈ అవినీతి ఉచ్చులో చిక్కుకోనున్నారు. త్వరలో మరికొందరి పేర్లు బయటికి. నగర శివారు ప్రాంతాల్లో పదివేల ఎకరాల భూమిని గులాబీ పార్టీ లీడర్లు కబ్జా చేశారని, బినామీల పేర్లతో కొనుగోలు చేశారని ఎన్నికల సమయంలోనే రేవంత్ రెడ్డి బహిరంగంగా విమర్శలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి అంతు చూస్తామని, ఎవరికి ఎంతెంత భూమి ఉన్నదో తేలుస్తామన్నారు. దానికి తగినట్లుగానే ఒక వ్యూహం ప్రకారం కింది స్థాయి నుంచి అవినీతి వ్యవహారాన్ని బయటకు లాగుతున్నది. బాలకృష్ణతో లింకులు ఉన్న అధికారుల పేర్లు త్వరలో వెల్లడి కానున్నాయి. పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా గత పాలనలో పనిచేసిన ఐఏఎస్ అరవింద్ కుమార్ను బదిలీ చేసిన ప్రభుత్వం అప్పటి మంత్రి KTR మౌఖిక ఆదేశాల మేరకు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్లు ఆరోపణలో చిక్కుకున్నారు. ఇప్పుడు అవినీతి విషయంలోనూ ఆయన పాత్ర బాలకృష్ణ ద్వారా వెలుగులోకి రావచ్చన్న టాక్ పురపాలక శాఖ వర్గాల్లో జోరుగా సాగుతున్నది. చివరకు ఈ లింక్ అప్పటి మంత్రి KTR దాకా వెళ్తుందని, భూముల రిజిస్ట్రేషన్లో నిబంధనలకు విరుద్ధంగా జరిగిన లావాదేవీలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తాయని, దీని వెనుక ఉన్న సూత్రధారులు, పాత్రధారుల వివరాలన్నీ బహిర్గతమవుతాయన్నది ఆ శాఖలోని సిబ్బంది అభిప్రాయం. ఫార్ములా ఈ రేస్ విషయంలో చిక్కుకున్న అరవింద్ కుమార్ ఇప్పుడు అవినీతి వివాదంలోనూ ఇరుక్కోక తప్పదనే జనరల్ టాక్ మొదలైంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.